ప్రైజ్ the lord అండి. యేసుక్రీస్తు ప్రశస్తమైన నామంలో మీకు అందరికీ వందనాలు చెల్లించుకుంటూ ఉన్నానండి. మరి ఈరోజు ఫాదర్స్ డే కాబట్టి మరి తండ్రుల గురించి కొన్ని నిమిషాలు మాట్లాడాలని నేను ఆశపడుతున్నాను. మరి తండ్రులైన వారికి, అదేవిధముగా తండ్రులు కాబోతున్న వారికి పితృదినోత్సవ శుభాకాంక్షలు తెలుపుకుంటున్నానండి. మరి తన్ తల్లి తన పిల్లలను కేవలం మరి తొమ్మిది నెలలు తన గర్భంలో మోస్తుంది కనుక తల్లి ప్రేమ గొప్పది. కానీ తండ్రి తన పిల్లలను గుండెల్లో పెట్టుకొని జీవితాంతం మోస్తాడు కనుక కనుక తండ్రి ప్రేమ అద్భుతం. అయితే నిత్యుడగు తండ్రి అయిన యేసు తన బిడ్డలను యుగయుగాలు మోస్తాడు కనుక యేసు ప్రేమ మహా అద్భుతమైనది. పిల్లలు ఎదిగే కొద్దీ మరి తల్లికి దూరమయ్యి తండ్రికి దగ్గర అవుతూ ఉంటారు కనుక తండ్రి అన్నీ తానై పిల్లలను ఎంతో బాధ్యతతో ప్రేమతో పెంచుతాడు. మరి ఈ రోజుల్లో పిల్లలు పిల్లలతో మరి తల్లిదండ్రులు సమయం గడుపుట, సంపాదన వైపు మొగ్గు చూపుట చేస్తూ ఉన్నారు. మరి పిల్లలను నిర్లక్ష్యం చేస్తున్నారు. దేవుడిచ్చిన పిల్లలను మరి నిర్లక్ష్యం చేస్తే దేవునికి లెక్క చెప్పాల్సి వస్తుంది. మరి పిల్లలారా, అన్ని విషయములలో మీ తల్లిదండ్రులకు మీ తల్లిదండ్రుల మాట వినుడి, ఇది ప్రభువును బట్టి మెచ్చుకొనదగినదని మరి కొలొస్సీయులకు రాసిన పత్రికలో వ్రాయబడినది. మరి మనలో ప్రతి ఒక్కరూ మన తల్లిదండ్రులను మన తల్లిదండ్రులకు విధేయత చూపించాలి మరియు వారికి గౌరవం గౌరవం ఇవ్వాలని దేవుడు మరి ఆశిస్తున్నాడు. ఈ దినాలలో అనేక మంది పిల్లలు మొండివారుగాను లోబడని వారుగాను ఉంటున్నారు. మరి ఆ విధముగా కాకుండా చిన్నతనం నుండి కూడా మరి తల్లిదండ్రులు దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి బిడ్డలుగా పెంచాలి. మరి కొద్ది మాటలు దేవుడు మన వెనుకల్లో దీవించునుగాక. ఆమేన్.